Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓం నమః శివాయ. అభిషేక ప్రియుడు, భోళాశంకరుడు, అర్ధనారీశ్వరుడు, నీలకంఠుడు, ఈశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పరమేశ్వరుడికి ఎన్నో నామాలు. అసలు లింగం అంటే లీయతే గమ్యతే ఇతి లింగ అంటే దేనియందు లయం చెందునదో అదే లింగము అని అర్థం. లింగతత్వమే ఆత్మ. కాబట్టి ప్రతి దేహంలో ఆత్మలింగం ఉంది. అందరి హృదయాల్లో ఆత్మరూపుడై నివసించే ఆ పరమేశ్వరుడు ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కరూ పూజించడానికి వీలుగా శివలింగాలే వెలిశాడు. అందులో కొన్ని ప్రతిష్ఠించినవి కాగా మరికొన్ని ఆ పరమశివుడు తనకు తానుగా స్వయంగా లింగరూపుడై వెలిశాడు. వాటిల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగినవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. వీటి గురించి వ్యాస మహర్షి లింగ పురాణంలో వివరించాడు. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర జిల్లాలో సోమనాథేశ్వర క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించిన శ్రీకృష్ణ పరమాత్ముడు తన లీలతో వెలిగించిన దీపం నేటికీ ప్రజ్వరిల్లుతుండడం ఇక్కడ ప్రత్యేకత. చంద్రుడే ఇక్కడ సోమనాథేశ్వరుడిని ప్రతిష్ఠించాడు. ఇక్కడ ఉన్న చంద్రకుండంలో స్నానం చేసి సోమనాథేశ్వరుడిని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో శ్రీశైల క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠములలో ఒకటి. పరమేశ్వరుడు స్వయంభువుగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వరాలయం ఉంది. ఇది క్షిప్రా నది ఒడ్డున ఉంది. మంత్రశక్తి వల్ల ఉద్భవించిన ఏకైక స్వయంభూ జ్యోతిర్లింగం ఇది. ఇది శక్తిపీఠం కూడా. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లాలో ఓంకారేశ్వర పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ ఓ లింగము రెండు భాగాలు ఉండి శ్రీ ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు, మామలేశ్వరముగా రెండు పేర్లతో పూజింపబడుతున్నాడు. శ్రీ వైద్యనాథేశ్వరుడు ఆలయం జార్ఖండ్ రాష్ట్రంలోని జేసేడి కూడలి దగ్గర ఉంది. మహారాష్ట్రలో కంతిపూర్ దగ్గర పెద్ద శివాలయాన్ని కూడా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగంగా పూజిస్తున్నారు. ఈ రెండిటి నేపథ్యము రామాయణాంతర్గత రావణాసురుడి కథతో ముడిపడి ఉంది. శ్రీ భీమేశ్వరుడు మహారాష్ట్రలో సహ్యాద్రి పర్వత ఘాట్లో కృష్ణానది ఉపనది అయిన భీమనది ఉద్భవ ప్రాంతంలో వెలిశాడు. కుంభకర్ణుని కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. తమిళనాడులోని రామేశ్వరంలో రామేశ్వర జ్యోతిర్లింగం ఉంది. రాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామేశ్వరంగా ప్రసిద్ధి. మహారాష్ట్ర ప్రభాస రైల్వే స్టేషన్కు సమీపంలో శ్రీ నాగనాథేశ్వర ఆలయం ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని భూమిపై పుట్టిన మొదటి జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. పాండవులు అరణ్యవాసంలో భాగంగా దారుకావనంలో ఉన్నప్పుడు పాండవులే స్వయంగా ఆలయం నిర్మించినట్లు పురాణగాథ.
కాశీ మహాక్షేత్రంలో విశ్వనాథ జ్యోతిర్లింగం ఉంది. అవిముక్త క్షేత్రంగా దీనికి పేరు. ఇది ప్రముఖ శక్తిపీఠం కూడా. మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగం ఉంది. బ్రహ్మ విష్ణువుల ప్రార్థనలతో స్వయంభువుగా వెలసాడు. శ్రీ కేదారేశ్వర ఆలయం ఉత్తరాంచల్లో ఉంది. ఎద్దు మూపుర ఆకారంలో ఈ జ్యోతిర్లింగం ఉంటుంది. విష్ణుమూర్తి నరనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుని ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక ద్వాదశ జ్యోతిర్లింగాలలో చివరిది అయిన శ్రీ ఘృష్ణేశ్వరుడు మహారాష్ట్ర ఔరంగాబాద్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో శ్రీ ఘృష్ణేశ్వరాలయం ఉంది. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహంకాళం ఓంకారమమలేశ్వరం ప్రజ్వల్యం వైద్యనాథం చ ఢాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వార్ణ్యాస్యంతి విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ఈ స్తోత్రాన్ని ఎవరైతే రోజు పొద్దున్న సాయంత్రం పఠిస్తారో వారికి ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.